ఈరోజు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వికారాబాద్ రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము గత రెండు సంవత్సరాల క్రితము మన ఊరు మన బడి కింద స్కూల్ ఎస్ఎస్సి చైర్మన్ స్కూల్లో అందరము కలిసి స్కూల్ డెవలపింగ్ కోసము బండలు, ఎలక్ట్రీషియన్, మళ్ళీ వంటగదులు అవన్నీ చేసినాము.
ఆ! హ్మ్.
మాకు పదిహేను రోజులు ఈ రోజుల్లో బిల్స్ వస్తాయని చెప్పి ఆశ చూపించారు అధికారులు. ఏఈలు డిఈలు చూపిస్తే తొందరగా చేయడానికి మాకు వెంటబడ్డారు. వెంటనే మేము స్పందించి అన్ని బిల్లు వస్తాయని ఆశతోటి అప్పులు సప్పులు చేసి కూడా మితికి తెచ్చి కూడా మేము వర్కులు చేయడం జరిగింది. ఇటు వర్కులు చేసి కూడా మేము గత రెండు సంవత్సరాలు అయ్యింది. అప్పుడు
ఎట్లా నమ్మిర్రు వాళ్ళని మీరు? ఏమన్నా చ పైసలు తీసుకోకుండా ఎందుకు పనులు చేసిర్రు మళ్ళా?
పైసలు ఏం లేదు, మాకు ఆర్డర్ ఇచ్చారు, మాకు అకౌంట్లో డబ్బులు రెడీ ఉన్నాయి, మీరు చేయండి ఇట్లా వేయండి చేయండి ఇట్లా తీసుకోండి అని చెప్పారు. అమ్మ ఆదర్శ పాఠశాలకేమో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ డబ్బులు చెల్లించింది, మాకు అట్లే పెండింగ్లో పెట్టారు. ముఖ్యంగా ఇప్పుడు మాకు ఇబ్బంది ఏమవుతున్నదంటే మిత్రులు కట్టలేక వస్తున్నాం మేము. అదే కొడంగల్ ఓన్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి బిల్లు వేసిండు, అమ్మ మన ఆదర్శ పాఠ వేసిండు, మన ఊరు మన బడి బిల్స్ కూడా వేసిండు. మాకు పక్షపాతం చూపిస్తున్నాడు, మాకు కూడా వేయాలని మేము కోరుకుంటున్నాం. మేము చాలా ఇబ్బంది.
అంటే కొడంగల్ వాళ్ళకొచ్చినాయా?
కొడంగల్లోకి వచ్చి రెండు నెలలు వేసి మన ఊరు మన బడి కింద స్కీమ్ మా సమంగా చేసిండు, మాకన్నా తర్వాత చేసిన వాళ్ళకి బిల్లు కూడా కొడంగల్కి వేసిండు, మాకు వేయలేరు. దయచేసి మాకు ఈ బిల్లు వెంటనే చెల్లించాలని మేము కోరుకుంటాం. లేని పక్షంలో మేము ఉరివేసుకొని చేసే పరిస్థితులు ఉన్నదాన్ని మేము కోరుకుంటాం.
అంటే కొడంగల్ ఒకటే ఒకటే మండల్. ఆ!
కొడంగల్కి ఓన్లీ నియోజకవర్గానికి వేసిండు.
ఆ!
మనకు తెలంగాణ మొత్తం ఏడు ఓన్లీ వికారాబాద్ జిల్లా సార్ కొడంగల్ అన్నప్పుడు వికారాబాద్ జిల్లా కూడా ఆయననే కదా, కొడంగల్ అన్నప్పుడు వికారాబాద్ డిస్టికే కదా, మాది కూడా వికారాబాద్ డిస్టిక్, పరిగి అంటే కూడా వికారాబాద్ డిస్టిక్, దోమ అంటే కూడా వికారాబాద్ డిస్టికే, గండీడు, దోమ, కులచల అన్ని మండలాలు, మరి పూడూరు మండలం కూడా వికారాబాద్ డిస్టికే.
ఆ! ఆ! ఆ!
అవన్నీ ఇచ్చిపెట్టి ఓన్లీ కొడంగల్కి వేసిండు కనుక మాకు చాలా బాధ అనిపిస్తున్నది. ఇటువంటి పక్షపాతం చూపించకుండా మాకు కూడా అందరు బీదలము అడుకొని తినే పరిస్థితి వస్తున్నది. మాకు పుస్తకాలు తాడు కూడా పెట్టి భార్య పిల్లల బంగారు పుస్తకాలు కూడా మేము అప్పు చేసి కూడా మిత్రులు కడుతున్నాము. కనుక దయచేసి మాకు తొందరనే మన ఊరు మన బడి కింద చేసిన పాప నాకు మాకు తొందరగా బిల్లులు చెల్లించలేకుండా లేని పక్షంలో మేము ఇక్కడనే బిల్డింగ్ మీద ఎక్కి సచ్చే పరిస్థితి కూడా ఉన్నదని మేము కోరుకుంటూ ఈ లెటర్ ఇవ్వాలని ఈరోజు మేము వెళ్ళి వచ్చినాం.
ఇప్పుడు మీరు అప్పుడు పనులు ఏమైనా చేసిర్రుగా.
ఒకరొకరు పది పది లక్షలు రావాలి, పదిహేను లక్షలు రావాలి, అన్ని అప్పులు చేసిన పరిస్థితి ఘోరంగా ఉన్నది మాది. మా పరిస్థితి ఇంతమంది ఉన్నామంటే మేము అంత బాధితులమే, ఇంకా చాలామంది వచ్చేటోళ్ళు ఉన్నారు.
ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు వచ్చేటోళ్ళు.
ఆ!
దయచేసి మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మేము పని చేసినాం కనుక ఇంత ఇబ్బంది అవుతుందని మేము అనుకోలేము. లేకుంటే మేము చేయకుండా మేము చైర్మన్లం ఇట్లా అందరం కలిసి చేయకుండా కనుక మాకు భార్య పిల్లలు సతాయిస్తారు, అప్పులలో కూడా ఇంటికి వచ్చి బాధిస్తారు, వాళ్ళ ఫోన్లు లేపలే కూడా వస్తున్నాము, ఉరి వేసుకొని రావాలని పరిస్థితి మాకు వచ్చింది. కనుక మాకు దయచేసి వెంటనే బిల్లులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే కొడంగల్‌కొచ్చినాయి ఇక్కడ.
కొడంగల్కి వచ్చినాయి సార్, కొడంగల్కి వచ్చి రెండు నెలలు రెండు నెలలు అయింది. కొడంగల్కి నియోజకవర్గంలో ప్రతి మరువు మనబడి అడిగినాం, అడిగితే వేసి రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ ఏమన్నా వేసి అని చెప్తున్నారు.
మళ్ళా మీరు అడిగిర్రా ఆఫీసర్‌లని అడిగిర్రా?
DO office secretary కూడా పోయినాం సార్ మేము, ప్రజా దర్బార్ పోయినాం, సెక్రటరీ పోయిన వాళ్ళు కుల్లా ఆఫీసర్లు చెప్తున్నారు మాకు సార్ ఆర్డర్ ఇచ్చిన మేము మేము కొడంగల్కి వేసినామని చెప్తున్నారు సార్.
ఆ! అంటే కొడంగల్ గిటంగా వికా
DO Narasimha Reddy sir కూడా పోయినాం, D O office education Narasimha Reddy commissioner సార్తో కూడా పోయినాం. నరసింహారెడ్డి సార్తో కూడా కలిస్తే అవును సార్ వేసిర్రు, మేమే పర్సన్ అవుతున్నాము, అక్కడ కొడంగల్కి వేసిర్రు, మీకు వేయలేరు, వేస్తాం కూడా పాటు ఈసారి ఐదైదు లక్షలు ఉన్న వాళ్ళకి వేస్తామని చెప్పి కూడా చెప్పి కూడా నెల అయింది.
చెప్పి కూడా వేయడం జరుగు- జరుగుతలేదు. మేము పోతున్నాం, వాపసు వస్తున్నాం. హైదరాబాద్ ఇప్పటికి పది సార్లు ఇట్లా సెక్రటరీకి పోతున్నాము, DO office Narasimha Reddy sir దగ్గరికి పోతున్నాము, ప్రజా దర్బార్కి పోతున్నాము. పోయి పోయి లాస్ట్కి చెప్పులు అరిగినంత వరకు పరిస్థితి ఉన్నదని మనం కోరుకుంటున్నాం సార్. మేము
అంటే ఇప్పుడు కొడంగల్కి వచ్చినాయి, మళ్ళీ వికారాబాద్ జిల్లాలోనే ఉంది కొడంగల్ గిటంగ్.
ఆ కొడంగల్ కూడా వికారాబాద్ జిల్లా ఉంది, మాది కూడా వికారాబాద్ జిల్లాలోనే ఉంది. మేము పరిగి దోమ కులచేల మండలంలో, పూడూరు మండలంలో అందరం కలిసి పనులు చేసినాము. ఈ చేసిన పాపానికి మిత్రులు దాటలు చేస్తున్నాము. కనీసం ఐదైదు లక్షలు వేసిన విడుదల వారికి వేసినాము బయట పడే పరిస్థితి ఉంటుంది. అప్పుల పరిస్థితి ఉన్నది మాకు. ఇంతకుముందు చెప్పినాం కదా, పైసలు అంటే గవర్నమెంట్ సార్ ప్రొసీడింగ్ ఇచ్చారు మాకు, చేస్తామని చెప్పారు.
పైసలు ఎందుకు ఎందుకు కట్టిన మళ్ళీ మీరు? ఆ, ఆ,
కంపల్సరీ అకౌంట్ ఉన్నాయి మీరు అయినా నేను నా ఇప్పుడు కలెక్టర్ నారాయణ సార్, ఇంతకుముందు నారాయణ సార్ కూడా రెడీ అమౌంట్ ఉన్నాయి మీకు వేస్తాం, ఇట్లా పని చేయండి, ఇట్లా వేసేస్తామని చెప్పిండు.
ఆ,
కలెక్టర్ కూడా మాకు ఆదేశాలు వచ్చి కూడా ఆదేశాలు జారీ చేసిరు అన్నట్లు.
ఆ.
DO madam కూడా వచ్చింది, మీకు పైసలు ఉన్న డబ్బులు తొందరగా చేయండి అని చెప్పి DO madam చెప్పింది. మళ్ళీ ఏఈ సార్ చెప్పిండు, డిఈ సార్ చెప్పిండు.
ఇప్పుడు రేవంత్ రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నావు?
ఏం లేదు, మాకు దయచేసి పుణ్యం ఉంటుంది, మేము మాకు ఈ పైసలు వేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మేము బీద పరిస్థితి, మేము పెద్ద లీడర్లం కావు, టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ బీజేపీ అని కాకుండా ఈ స్కూల్ చైర్మన్ పిల్లలు ఎన్నుకున్నటువంటి స్కూల్ చైర్మన్ కనుక వీళ్ళందరూ బీద పరిస్థితులు ఉంటారు.
ఆ,
అప్పు సప్పు చేసి పనిచేసినాం కనుక మాకు వెంటనే స్పందించి మాకు బిల్లులు వేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
మన ఊరు మన బడి కింద అందరు DO madam, A MEO sir, మొత్తం కలెక్టర్ గారు కూడా మనకు మన ఊరు మన బడి శాంక్షన్ అయినాయి, తొందరగా పనులు చేసుకోమని చెప్పి మాకు ఇచ్చిండ్రు.
ఉమ్,
ఎస్ఎం చైర్మన్లకు మనం వాళ్ళు వీళ్ళు అందరం కలిసి పనులు చేసుకున్నాం.
ఉమ్.
ఒకరమొకరం పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల వరకు పనిచేసినాం. ఒక్క రూపాయి ఇది వరకు బిల్లు రాలేదు.
ఎవ్వరికి రాలేదా?
ఇవ్వ మా వచ్చిన వాళ్ళకు కొంత కొన్ని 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 ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినాయి.
ఆ,
ఇక నాకైతే పదిహేను లక్షలు బిల్లు రాలే, ఒక్క రూపాయి లేదు. మొత్తం అప్పులు చేసి పెట్టినా. అయితే అమ్మ ఆదర్శ పాఠశాల ఇంతకుముందు చేసిన వాళ్ళకు వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, అన్నీ బిల్లులు వచ్చినాయి, అన్నీ అయిపోయినాయి. మాది మన ఊరు మన బడి స్కీమ్ అనేది ఎందుకు ఇస్తలేరు మాకు? ఇంతకు మేము బంగారం అమ్మి తెచ్చి తెచ్చి మిత్రులు గారు తెచ్చిపెట్టినాము, భూములు అమ్ముతున్నాము. ఏం అమ్మితే మాకు పరిస్థితి సరిపోతలేవు అప్పులకు. మేము ఇంతకు సచ్చే ప్రాబ్లం ఒకటే ఉంది మాకు.
ఆ. ఎందుకు చేస్తారు మీరు పైసల కోసం?
ఖచ్చితంగా మాకు బిల్లు మరి ఏం చేయాలి సార్? మరి ఇప్పుడు మేస్త్రులంతా బిల్లు అప్పులు తెచ్చిపెట్టి మీరు ఊరుకుంటారా?
ఆ, ఆ, ఆ,
ఎవరు ఊరుకున్నారు? తెచ్చిన కొద్దిగా అమ్మి ఇంత నేను అమ్మి ఇంత కదే ఇక్కడ భూమి అమ్మి పెట్టినా మళ్ళీ అప్పులు సరిపో సరిపోతలేవు. ఇక ఇంట్లో మా భార్య పిల్లలు కూడా దగ్గర సార్ మమ్మల్ని, లేకపోతే మేము ఇంట్లోకి వెళ్ళిపోమంటున్నారు. మేము ఇంతకు మాకు పరిస్థితి అంత ఘోరం అంటే అంత ఘోరం ఉండదు.
ఆ, ఆహా,
ఎందుకు మమ్మల్ని ఇంత పెడుతున్నాం సార్? పేదవాళ్ళం, బీద వాళ్ళం మేము.
ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
ఖచ్చితంగా బిల్లులు ఏం
ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఆ,
ఒక పిల్ల పెళ్లి చేస్తే అయిపోతుండే.
బిల్లు ఏం చేయ మీకు పని మనం చేస్తున్నాం.
ఆ,
ఖచ్చితంగా మాకు ఇది ఈ నెలలో ఖచ్చితంగా ఈ వారం పది రోజుల్లో బిల్లు రావాలి.
ఆ, ఓకే, చెప్పండి.
ఈరోజు మేము అంటే గత ప్రభుత్వంలో చేసిన పనులు, మనవారు మన ఊరు మన బడి కింద చేసిన పనులకు మరి మూడు సంవత్సరం రెండు రెండు సంవత్సరాలు దాటుతుంది. మరి ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. మరి అలానే గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలని అదే నిధులు మార్చి మరి వెంకసిరి చేసిన వాళ్ళకు ఒక్క రూపాయి లేకుండా బిల్లు చెల్లించింది.
ఉమ్.
మరి మేము ఇది అప్పుసప్పు చేసి ఈ వర్కులు చేసినాం. మరి అట్టి పైసలు మిత్తులు కూడా సరిపోతలేవు. ఎన్నిసార్లు తిరిగి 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 యాస్టకు వచ్చి ఇక్కడ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చి రావడం జరిగింది.